కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ఒక స్పెషల్ వ్యక్తి అని చెప్పాలి మనందరం కూడా సోషల్ మీడియాలో ఆయనని శ్రీవారి దాసుడుగా చూస్తూ ఉంటాము ఆయన వీడియోలన్నీ కూడా మనకు ఎంతో సుపరిచితం ఆయన కూడా వీడియోల రూపంలో మనందరికీ ఎంతో సుపరిచితుడే చెప్పాలి ఇప్పుడు నేను ఆయన దగ్గర ఉన్నాను ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము వారి పేరు మనకైతే శ్రీవారి దాసుడుగానే తెలుసు వారి పేరేంటంటే రామ్ కిషోర్ ఆచార్యులు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి నమస్తే అమ్మా ఎలా ఉన్నారు బాగున్నానమ్మా చాలా సంతోషం మీరు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు అంత దూరం నుంచి ట్రావెల్ చేసి స్వామివారి దర్శనంతో పాటు నన్ను కూడా కలుద్దాం అనే ఉద్దేశంతో మీరు అందరూ వచ్చారు చాలా సంతోషిస్తున్నాను నాకు సంతోషంగా ఉందండి మొత్తానికి కొంత సమయం పట్టినా వచ్చి అనేది జరిగింది ముందుగా శివుడి టాపిక్ నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను శివుడు అనగానే మనకి ఇప్పుడు దగ్గర్లోనే మహాశివరాత్రి రాబోతోంది ఫిబ్రవరి ఇరవై ఆరును అనుకుంటాను కదండి అంటే శివుడు బోలాశంకరుడు అంటారు ఆయనకి పెద్ద హడావిడులు ఆర్భాటాలు మనమేమి చేయాల్సిన అవసరం లేదు ఒక చెంబు నీళ్లు తీసుకొచ్చి ఆయన పైన పోసినా కూడా ఆయన భక్తుల్ని అనుగ్రహిస్తాడని చెప్తూ ఉంటారు అసలు నిజంగా ఆ రోజు అంతా కూడా ఎటువంటి విధి విధానాలు ఆచరించాలంటారండి అంటే ప్రథమంగా మనం అందరికీ తెలిసిన విషయమే శివుడు యొక్క అంటే శివలింగం ఆవిర్భవమైన రోజు అనమాట ఆ రోజు రాత్రి శివుడి యొక్క ఏదైతే శివలింగం ఉందో అది ఆవిర్భావం చెందింది అని చెప్పాలి అది అని చెప్పేసి చెప్తారు పురాణాలలో కూడా అదే ఉంది విధంగా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే అబ్ర సదసి అంటే చిదంబరం అనే ఒక ఊరుంది అక్కడ నటరాజస్వామి వారు ఆకాశలింగంగా చెప్తారు పంచభూత లింగాల్లో చిదంబరం ఆకాశలింగంగా చెప్తారు అక్కడికి వెళ్ళి ఏ విధంగా దర్శనం చేసుకోవాలో ఆ విధంగా దర్శనం చేసుకుంటే మోక్షం చెందుతాము అని చెప్పేసి పరమేశ్వరుడే చెప్పాడు అప్పుడు అది చాలా కష్టం ఎందుకు అంటే చిదంబరం వెళ్ళి మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలాగ దర్శనం తీస్తున్నాము అని చెప్పేసి కట్టం తీస్తారు ఇలా లోపల చూస్తే ఒక గోడ మీద ఈ యొక్క మారేడు దళాలు వేసి ఉంటుంది దాని అర్థం ఏమిటంటే పంచభూత లింగాల్లో ఆకాశలింగం అయినటువంటిది చిదంబరం యొక్క ఆకాశలింగం ప్రతిమ అంటే ఆకాశం అంతా నిండి నిబిడీకృతం అయిపోయి ఉన్న పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ని అలానే ఒక గదిలో కూడా బంధించలేము కదా కానీ ఒక ప్రతీకగా చిదంబరం ఆకాశలింగంగా ఉంటుంది అంటే చాలా ఇది చిదంబర రహస్యం అంటూ ఉంటారు చూసా అలాగా ఈ చిదంబర లింగం ఆకాశలింగం ఏ విధంగా దర్శనం చేసుకోవాలో ఆ విధంగా దర్శనం చేసుకుంటే మోక్షము అన్నారు అది కాకుండా తర్వాత ఇంకా అది చాలా కష్టం కదా పరమేశ్వర అంటే అంటే జననాథ్ కమలాలయే అంటే అక్కడ తిరు మన తమిళనాడులోను తిరువల్లూరు అని అక్కడ పుడితే మోక్షం అన్నారు అది ఎప్పుడు పుడతామో మనకి తెలియదు మన చేతుల్లో లేనిది కూడా ఆయన చేతుల్లోనే ఉంటుంది మరి ఎలా స్వామి అంట సరే కాశ్యాంత్ మరణాం ముక్తి అన్నారు అంటే కాశీలో మరణిస్తే ముక్తి కా సరే నేను కాశీ బయలుదేరి వెళ్తూనే ఉన్నాను ఈ లోపల ట్రైన్లోనే ఏమైనా జరిగితే చెప్పలేము కదా మన చేతిలో ఉండదు కాబట్టి మరి ఇంకా పరమేశ్వరుడు ఇంకేంటి ఇంకా చాలా ఉచితమైన మార్గం అంటే చాలా సులభమైన మార్గం చెప్పమంటే స్మరణార్ అరుణాచల అన్నాడు అంటే అరుణాచల అని ఒక్కసారి స్మరిస్తే నువ్వు ఎక్కడైనా ఉండు భూమండలం మీద నీకు మోక్షాన్ని ఇస్తానరా అన్నాడు అంటే ఈ విషయం నేను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చాను అంటే కనుక అరుణాచలం లింగం అనేదే అసలు ఆవిర్ ఆవిర్భావ లింగం అని చెప్పేసి పురాణాలు చెప్తాయి అంటే చూడండి ఆది అంతం గురించి కొలవడం గురించి శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడు వెళ్ళడం ఇదంతా కూడా అరుణాలు కాబట్టి ఈ యొక్క శివరాత్రి రోజు శివుడి యొక్క ఆవిర్భావ కాలం ఆ రోజు రాత్రి నుంచే పూజలు అభిషేకాలు మొదలు ఆ రోజు విశేషంగా చేయవలసింది ఏంటంటే మీరు అన్నట్టు ఇందాక శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆయనకి దేంతో ఎంత ఎంత ఖర్చు పెట్టి ద్రవ్యంతో చేశామా అనేది చూడండి ఇంకా పెద్దలు చెప్తూ ఉంటాడు ఎంత ఆయన మీద వేసినా కిందకు వచ్చేసేది అంటే ఏ ఉంచుకోడు కాబట్టి మనం కేవలం భక్తి శ్రద్ధలు పెట్టి ఆయనకి అభిషేకాదులు ఆయన ప్రీతికరుడు కాబట్టి అభిషేక ప్రియుడు విష్ణువు అలంకార ప్రియుడు అలాగా దీనికి యధాశక్తి పాలు పెరుగు పంచదార తేనె నెవ్య నెయ్య తర్వాత మంచి నీటితో చేసిన అంతేకాకుండా నవధాన్యాలు అన్నీ తొమ్మిది రకాల ధాన్యాలు కలిపి ముందు రోజు శ్రద్ధగా మడిగా నానబెట్టుకుని ఆ నీటితో చేస్తే మంచి ఐశ్వర్యం కలుగుతుంది నవగ్రహ దోషాలు పోతాయి ఇది నేను ఎప్పుడు వినలేదండి అయ్యో ఉందమ్మా ఖచ్చితంగా ఉంది అదే కాకుండా ఉద్యోగం కావాలి ఉద్యోగం సరిగ్గా దొరకట్లేదు అనుకున్నప్పుడు జాజి పువ్వులు ఉంటాయి ఇప్పుడు దొరుకుతూ ఉంటాయి మనకి జాజి పువ్వులు విరజాజి పువ్వులు నానబెట్టేసి అంటే నీళ్ళల్లో రాత్రే శుచిగా నానబెట్టుకుని ఉదయం చేసుకోవాలి అది శివరాత్రి రోజు చేయడం వల్ల చాలా అధికమైన ఫలితం వస్తుంది అంటే అలాగే పువ్వులు నీళ్లు పువ్వులు నీళ్లు కలిపి చేసేయడమే అదే విధంగా అన్యోన్య దాంపత్యం కొరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ రోజుల్లో ఎర్రటి మందార పువ్వులు శుభ్రంగా రాత్రి నానబెట్టుకుని ఆ నీళ్లు ఉదయాన్నే చేస్తే అత్యద్భుతమైన ఫలితం వస్తుంది నేను ఎప్పుడు చెప్పే మాటే వెంటనే ఏదో కనబడిపోవాలంటే మిరాకిల్స్ అయితే జరగవు మనం నమ్మకంగా చేసుకుంటూ వెళ్తే కొద్ది కాలానికి ఖచ్చితంగా వస్తుంది నాకు తెలిసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు సువర్ణ జలంతో చేస్తే దారిద్ర్యం అంతా తొలగిపోతుంది అంటే ముందు రోజు రాత్రే మనం వాడేదైనా వాడకపోయిందైనా పర్వాలేదు బాగా కడిగేసి అది ఒక రాగి చెంబులోనో ఎత్తడి చెంబులోనో నీళ్ళలో వేసేసి నానబెట్టేసి ఉంచుకుని ఉదయం తీసుకెళ్ళి మనం శివలింగం శివాలయంలో కానీ మన ఇంట్లో ఒకవేళ లింగం ఉంటే శివలింగం మీద స్వామికి అభిషేకం చేస్తే ఇలా ప్రతిరోజు సువర్ణ జలంతో చేసుకోవాలి ఖచ్చితంగా చేస్తే నలభై రోజుల దగ్గర నుంచే ఫలితం చూపిస్తాడు స్వామి ఇప్పుడు మీరు చెప్పిన ఈ అభిషేకాలన్నీ ఉదయం ఏ సమయంలో ఆచరిస్తే ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో మంచిదమ్మా కాదు అంటే ఇంకా అందరికీ ఉన్న పరిస్థితులు అనుకూలంగా చెప్పాలంటే సూర్యోదయం లోపల చేసేసుకుంటే కనీసం మంచిది తర్వాత చేస్తే ఫలితం రాదంటే వస్తుంది ఆరు లోపల చేసుకుంటే మంచిది కదా ఆ సమయం మంచిది కాబట్టి తర్వాత చేసినా ఫలితం ఉంటుంది కొంచెం అటు ఇటు ఉంటుంది తప్ప అంటే ఆ సమయంలో ముందుగా ఏంటంటే మనం చల్లిటి స్నానం చేయడం వల్ల మనసంతా ఒక భక్తితో ఇప్పుడు చూడండి చిన్నపిల్లలను లేపోరే ఈ టైంలో చదువుకో బాగా చదువు వస్తుంది అని అనేవాళ్ళం మన మన పెద్దలందరూ మనల్ని అనేవారు ఎందుకు అంటే ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏ పని చేసినా నిలకడగా మనసు నుంచి ఉంటుంది అందుకనే ఆరు లోపల చేసేసుకుంటే స్వామివారి యొక్క మూర్తి మీద మన మనసు లగ్నం కలుగుతూ ఉంటుంది అనమాట కాబట్టి ఈ విధంగా అభిషేకాలు చేసుకోవాలి యధాశక్తి ఏమీ లేవంటే మంచినీటితో చేసుకోవచ్చు అభిషేకం చేసుకుని ఆ రోజు ఉపవాసం మీరు మీరెంతో మంది పెద్దల్ని ప్రముఖుల్ని ఉపవాసం అనేది అంటే నాకు పరోక్షంగా నాకు గురువుగారు ఎవరై అంటే కనుక చాగంటు కోటేస్తారు నేను ఆయనకి శిరస్సు నుంచి నమస్కారం అంటే ఈరోజు నేను ఈ విధంగా ఉన్నాను అంటే ఆయన ఆయనకి నేను ఎవరో తెలియదు అలా కాకుండా నాకు ఉన్న గురువులు అంటే ముగ్గురు ఇద్దరు ముగ్గురు రాజమహేంద్రవర్ ముత్య శంకర శర్మ అని ఉన్నారు ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను అంతేకాకుండా ఇక్కడ విశాఖపట్నంలో నా చిన్నప్పటి నుంచి స్నేహితుడే మలుగు రామకిషోర్ ఆచార్యులు నా పేరే తంది కూడా వాడు వాడు ఆధ్వర్యంలో చాలా మట్టుకు నేర్చుకున్నాను అంతేకాకుండా నాకు అన్నయ్య వరుస అవుతారు పేసపాటి రాఘవన్ అని చెప్పి రఘు అన్నయ్య అంటాం ఆయన వీరందరి ద్వారా నేను మీరు చెప్పిన దాంతోపాటు ఇంకొకటి ఇంకో ఏదో చేయాలని నేను పురాణాలు చూడడము చేయడము అంటే నేర్చుకోవడం అనేది చేస్తూ ఉంటాను ఈ విధంగా ఈ అభిషేకంతో పాటు మనం ఖచ్చితంగా ఉపవాసము అంటే మీరు వినే ఉంటారు కదా అంటే ఆరోగ్యం బాగాలేదు అని ఉపవాసం చేస్తే అది మళ్ళీ దోషం కింద పడిపోతుంది ఆరోగ్యం బాగా ఆరోగ్యం బాగాలేదు కానీ నేను ఉపవాసం చేయాలనుకుంటున్నా నాకు భక్తుంది అప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే శరీరాన్ని శుష్కింపచేసిన దోషం పడిపోతుంది లోపల ఉన్న ఆత్మరాముడికి అందించలేదు అని అంత బాగుండి ఉపవాసం చేసే శక్తి నీకు నీకు పరమేశ్వరుడు ఇచ్చినప్పుడు మనం చేయొచ్చు కానీ అలా లేనప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవాలి బీపీఓ షుగరో అలాంటప్పుడు సంతోషంగా శరీరం కన్ను ఏదైతే ఉందో మనం బాగా తినేస్తే నిద్రలోకి వెళ్తుంది అంత కాకుండా శరీరాన్ని నిలబెట్టుకోవడానికి కొంచెం కొంచెంగా స్వీకరించి స్వామివారి నామాన్నే జపిస్తూ ఉంటే అదే ఉపవాసం అంటే వశించుట అంటే దగ్గరికి వెళ్ళి గర్భగుళ్ళో ఉండడం ఉండమనో లేదంటే గుళ్ళో ఉండమనో కాదు ఎక్కడున్నా ఆయన నామాన్ని మనం గనక తలుచుకుంటూ ఉంటే ఆయన ఇక్కడే ఉంటాడు అదే అసలైన ఉపవాసం అంటే ఉపవాసం చేసుకోవడం జాగరణ జాగరణ అంటే గనక నిద్రపోకుండా శుభ్రంగా మొబైల్లోనో ఇప్పుడంతా సోషల్ మీడియా కాబట్టి అంటే ఆ వీడియోలో సినిమాలో చూసుకున్న వాళ్ళని ఎంతమంది చూశాను అలా కాకుండా నీకు అవకాశం జన్మానికి ఒక శివరాత్రి అంట విన్నారు చాలా పెద్దలు పెద్ద మాటలు అంటూ ఉంటాను జన్మ ఒక శివరాత్రి అంటే ఒక్క శివరాత్రి అయినా శివరాత్రులా చేయరా అండ్ సంతోషంగా ఆ రోజు రాత్రి అంతా కూడా స్వామివారి యొక్క నామం కీర్తనలు నీకు ఇప్పటివరకు తెలిసి తెలిసిన తెలియపోయిన అన్ని సంతోషంగా కూర్చుని ఆయన యొక్క లీలలు తలుచుకుంటూ ఆయన కథలు తలుచుకుంటూ చెప్పుకుంటూ సంతోషంగా భక్తి పారవస్యంతో జాగరణ చేయడం ఇది అసలైన వాస్తవంగా చెప్పాలంటే అంటే ఎంతోమంది పెద్దలు చెప్పింది సంతోషంగా ఈ విధంగా ఆచరిస్తే జన్మానికి ఒక శివరాత్రిలాగా అందరూ బాగుంటారు అంటే లోక కళ్యాణం జరగాలి మనకి అంటే ఈ యొక్క శివరాత్రి రోజు ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా అభిషేకాదులు అంటే ఏ ఏదైతే నేను ద్రవ్యాలు చెప్పానో కొన్ని ద్రవ్యాలు అవో లేకపోతే మిగిలిన ద్రవ్యాలతోనైనా ఈ పంచ పంచామృతాలతో అన్నీ కలిపి చేసుకోవచ్చు ఈ ద్రవ్యాలతో అభిషేకము అర్చన యథాశక్తి అష్టోత్తర నామాలు నూట ఎనిమిది నామాలతో అర్చన చేసుకోవచ్చు అదేవిధంగా ఉపవసము అంతేకాకుండా ఈ జాగరణ విషయానికి వస్తే చాలా మంది పన్నెండు దాటిందంటే ఇంకా అయిపోయింది రోజు మారిపోయింది అని చెప్పి అప్పటి వరకు మేలుకతో ఉండి అప్పుడు పడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు అది కరెక్ట్ పద్ధతి అంటారు కరెక్ట్ కాదమ్మా అది అది మన ధర్మం కాదు వాస్తవంగా సూర్యోదయం అయ్యే వరకు కూడా ముందు రోజే నేను కూడా ఇద్దరు గురించి చూసాను శనివారం ఉపవాసం ఉంటాడు ఆయన పన్నెండు దాటక తింటాడు అలాగా నేను కూడా ఇద్దరు ముగ్గురుని చూశాను అది పనిచేయదు సూర్యోదయం వరకు కూడా మనకి ఖచ్చితంగా ముందు రోజు లెక్కే సూర్యోదయం అయిపోయిన తర్వాత మరుసటి తిథిలోకి మనం ఏకాదశి ఉపవాసం చేసామంటే ద్వాదశి రావాలంటే ఏకాదశి రోజు అర్ధరాత్రి పన్నెండు దాటితే ద్వాదశ అంటే మరుసటి రోజు సూర్యోదయం అవ్వాలి మరి అదే ఏకాదశి ఉపవాసం చేసామంటే ద్వాదశ రోజు వెంటనే సూర్యోదయం అవుతుండగానే పారణ చేసేయాలి భోజనం చేసేయాలి ఉపవాసం చేస్తే అలా చేయమన్నారు వెంటనే ద్వాదశిందనగానే చేశారు సంతోషం అండి చాలా చక్కగా వివరించారు మహాశివరాత్రి గొప్పతనాన్ని స్వామివారికి ఆ రోజు ఎటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఏ రకంగా అభిషేకం చేయాలనే విషయాన్ని కూడా చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు చాలా సంతోషం